Hi guys, welcome back to my channel Godavari Harivillu. Today వీడియోలో మనం పాస్తా తయారు చేద్దామండి. ఈ పాస్తా మనం మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా స్నాక్స్ కింద లేకపోతే బ్రేక్ఫాస్ట్ కింద అయినా మనం దీన్ని తీసుకోవచ్చు. సో ఈరోజు నేను పిల్లలకి స్నాక్స్ కింద ఈరోజు తయారు చేస్తాను. చూద్దామండి దాని తయారీ ఎలాగో ఏంటో.
ఓకే అండి, ముందుగా మనం ఒక బౌల్లోని వాటర్ తీసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. ఇవి పాస్తా ఉడికించుకోవడానికండి ఇవి. ఓకే అండి, స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాను నేను పాస్తా ఉడికించుకోవడం కోసమని. ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్ ఇంకా ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేయడం మూలన పాస్తా అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఓకే అండి, వాటరు కొంచెం వేడైని ఇప్పుడు మనం ఇందులోనే సాల్ట్ యాడ్ చేద్దాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేయండి. అలాగే ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనకి వాటర్ హీట్ అయినాయి కదా, ఇప్పుడు ఇందులోనే మనం ఈ పాస్తాని యాడ్ చేద్దాం. ఓకే అండి, పాస్తాని మిక్స్ చేద్దాం ఇందులోనే. ఓకే అండి, అలాగా ఉడికినాక మనం చూద్దాం. ఓకే అండి, పాస్తా ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి. చూసారు కదా, పాస్తా విడివిడిగా వచ్చింది అండి ఆయిల్ వేసుకోవడం వలన. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం పాస్తా ఉడికిందో లేదో. ఇలా ఒకటి బ్రేక్ అయింది చూసారు కదా, కట్ అయిందండి. సో పాస్తా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అండి, పాస్తా అంతటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను ఉడికించి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం చల్లని నీళ్ళు వేసుకుందాం అండి. దాని మూలన పాస్తా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ చల్లని నీటిలో నుంచి మనం పక్కకు తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం పాస్తా కోసం ఈ టమాటా ప్యూరీ రెడీ చేసుకుందాం. ఇందులో నేను ఒక ఐదు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద రెండు టమాటాలు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని మనం మిక్సీ పట్టుకుందాం. చూసారు కదండి, ఇలాగా మనం మిక్సీ పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఓకే అండి, స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం తయారీ చేసుకుందాం పాస్తా. ఇప్పుడు ఇందులోనే మనం ఎల్లుల్లిపాయ ముక్కలు తరుక్కొని పెట్టుకొని వేసుకోండి. ఎల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకోండి. అలాగే అల్లం కూడా చిన్న ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి అల్లం కూడా. ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను.
ఓకే అండి, వేగినాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం ఆనియన్స్ కూడా యాడ్ చేద్దాం. నేను ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా వేగుతుండగానే మనం ఇందులోనే క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందాం. నేను ఒక చిన్న క్యారెట్ తీసుకొని అందులో వేసుకుంటున్నాను. మీకు ఇంకా ఇంట్లోనే క్యాబేజీ గట్రా ఉంటే వేసుకోండి. నేను క్యారెట్ ఒకటే వేసుకుంటున్నాను. కొంచెం ఈ క్యారెట్ దగ్గర పడేంత వరకు కూడా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం అండి. ఓకే, క్యారెట్ కూడా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ అంతా యాడ్ చేద్దాం. వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్ కొంచెం యాడ్ చేద్దాం అండి. ఓకే అండి, ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దాం. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. ఓకే అండి, ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను గరం మసాలా కూడా యాడ్ చేద్దాం. గరం మసాలా చూసుకొని వేసుకోండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఒకసారి వీటన్నిటిని కూడా మనం కలిపేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం పాస్తాని యాడ్ చేద్దాం. ఒకసారి వీటన్నిటిని కూడా కలిపేసుకుందాం. ఓకే అండి, ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం పాస్తాని. చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు ఈ పాస్తాని. మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది పాస్తా. మీరు గోధుమ పిండితో తయారు చేసిన పాస్తాతో అయినా చేయండి. నేనైతే గోధుమ పిండితో తయారు చేసిన పాస్తానే తీసుకున్నాను. అది మంచిది కదండి గోధుమ పిండి. మైదాతో కన్నా కూడా గోధుమ పిండి పాస్తా అయితే హెల్దీ కదా. సో నేను గోధుమ పిండితో తయారు చేసిన పాస్తాయే తీసుకున్నాను.
అంతండి, ఎలాంటి సాసులు ఏమి లేకుండా నేను చేసుకున్నాను. ఈ సోయా సాసులు ఏమి వేయకుండా, పిల్లలకు కాబట్టి. ఓకే అండి, ఇప్పుడు ఈ పాస్తాని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా ఎంతో ఈజీగా మనం పాస్తాని ప్రిపేర్ చేసుకున్నాం. ఈ పాస్తాని పిల్లలు ఎంతో ఎంతో ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Okay friends, please subscribe. Thank you.